రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారి వ్యవహార శైలి ఎలా ఉంటుందనేటువంటిది ఇవాళ పేపర్లో చూస్తే మనకు అర్థమవుతుంది. వ్యవసాయ యంత్ర పరికరాల కాంట్రాక్ట్ భారీ అవినీతికి స్కెచ్ వేసి వ్యవసాయ మంత్రి మరియు ఆయన ఓఎస్డి చేసినటువంటి ఈ నిర్వాకానికి ఇది ప్రబల నిదర్శనం. ఇదేమిటంటే అసలు విషయం, వ్యవసాయ పనిముట్లు మరియు యంత్ర పరికరాలు రేట్లు పెంచి కోట్ల రూపాయల కుంభకోణానికి తెరలేపారు. కంపెనీతో డీల్ కుదర్చమని ఆగ్రోస్ GMపై మంత్రి అచ్చెన్నాయుడు ఒత్తిడి పదే పదే చేయడం మీదను నీ అంతు చూస్తామని చెప్పి అంతు చూస్తామని డీల్ కుదర్చకపోతే బెదిరింపులు. ఈ నేపథ్యంలో ఆగ్రోస్ GM Chandramohan గారు నేను ఇంక పని చేయలేను, స్వతంత్రంగా ఇక్కడ నేను పని చేయలేను అని చెప్పి నిశ్చయానికి వచ్చి he applied for long leave to the government. అవినీతి చేయమని నా మీద మంత్రి ఓఎస్డి ఒత్తిడి పెడుతున్నారు కనుక దీర్ఘకాలిక సెలవు కావాలని ఆ లేఖలో యథార్థాన్ని రాసి పంపించారు. ఆగ్రోస్ ఆధ్వర్యంలో గత ఏడాది అయితే 60,000 60.14 కోట్ల సబ్సిడీతో 25,000 యంత్ర పరికరాలు పంపిణీ చేశారు గత ఏడాది ఈ ప్రభుత్వం.
ఈ సంవత్సరానికి గాను 240 కోట్లు విలువైన యంత్ర పరికరాలు ఇవ్వాలని ప్రభుత్వం నిశ్చయించింది. ప్రభుత్వం నిశ్చయించింది. 240 కోట్లు అమాంతంగా ఒక్కసారి పెరగడంతో వీళ్ళలో కూడా ఆశలు చిగురించాయి, ఆశలు చిగురించాయి. ఈ కాంట్రాక్ట్ అడ్డుగోలు అవినీతికి స్కెచ్ వేశారు. మీరు GMతో మాట్లాడండి, మాట్లాడి డీల్ సెట్ చేయండి అని చెప్పి నేను చెప్పిన తర్వాత వాళ్ళు చేయలేక సతమతమవుతూ కాలయాపన జరుగుతుంటే దాని మీదను ఓఎస్డి గారు ఫైర్ అయిపోయినారట. పోలినాయుడు ఫైర్ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా, ఇక్కడ మన జిల్లాలోనే పనిచేశాడు. అర్థం కాలేదా? ఫైర్ అయిపోయి వాళ్ళు చేస్తే ఇంక నేను ఈ ఉద్యోగాన్ని నేను చేయలేను, నాకు సెలవు ఇప్పించండి, ఈ ప్రభుత్వానికి ఒక నమస్కారం, మీకు ఒక నమస్కారం అని చెప్పి సెలవు పెట్టి వెళ్ళిపోయారు. అందులో భాగంగా మంత్రి ఓఎస్డి ఆగ్రోస్ GMపై అవినీతి సహాయపడమని ఒత్తిడి పెంచారు. ఒత్తిడి ఏనాడైతే పెంచాడో ఇక దాని మీదను నేను ఇక పని చేయలేనని చెప్పి సెలవు పెట్టి అని వెళ్ళిపోయాడు. మనం చూస్తున్నాం మన జిల్లాలో ఎరువుల స్కార్సిటీ ఎలా ఉందో. ఈ రోజుకి ఎవరికి ఎరువులు అందలేదు. ఏమయ్యా మీలో వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు కదా, అంతే. ఇంతవరకు ఎరువులు అందకపోతే ఏ రైతు ఏం పండిస్తాడు, ఏం సుఖపడతాడని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బ్లాక్ని డీల్ చేసుకుని అమ్ముకుంటున్నారు. This is the way.
Is it the way to organize things? ఎవరైనా సరే మా ప్రభుత్వానికి మంచి పేరు రావాలి, మా ప్రభుత్వానికి మంచి పేరు వస్తే అందులో ఆ గర్వంతో మేము బ్రతకాలి అని చెప్పి ప్రభుత్వం అధికారులు అందరూ కూడా ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉండకూడదని అనుకుంటారు. అందుకే ఇవాళ ఎరువుల కోసం ఈ ఇంప్లిమెంట్స్ బేరమాడి ఒప్పించి చేసేదానికి కూడా చేసినటువంటిది అది అచ్చెన్నాయుడు గారిదే, మన జిల్లా మంత్రి గారే, మన జిల్లా మంత్రి గారే. మరి ఇవాళ ఏది ఈ మన ఫ్యాక్టరీస్ కోసం, అదే మన ఇంప్లిమెంట్స్, వ్యవసాయ కార్మికుల ఇంప్లిమెంట్స్ తయారు చేసినటువంటి పనిముట్లు తయారు చేసినటువంటి వాళ్ళు కూడా మన జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళే. అంటే శ్రీకాకుళం జిల్లా అనగానే ఇదొక పెద్ద అవినీతి, కరప్టెడ్ అంటారు. దాన్ని ఈవేళ మనం ప్రూవ్ చేసుకున్నాం, రుజువు చేసుకున్నాం. అందుకు దీని మీద సరైనటువంటి సమాధానం ప్రభుత్వం నుంచి రావాలి.
Incoming call from Shrini Bhaskar will be identified by Truecaller.
జిఎం గారు సెలవు పెట్టి వెళ్ళారా? ఒకవేళ వెళ్తే ఎందుకోసం వెళ్ళారు? ఈ రచ్చ రాష్ట్రం మొత్తం మీద నడుస్తోంది. ఈ రచ్చ రాష్ట్రం మొత్తం మీద నడుస్తుంది. మరి దీని సంగతి తెలియచెప్పాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది కదా. అందుకే దీన్ని చాలా స్పష్టంగా 240 కోట్లు పెంచారు. నేను ఇది డైరెక్ట్ మంత్రి గారిది కాబట్టి నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను. ఎందుకంటే is a stinking personality. ఎందుకంటే స్లింగింగ్ మడ్ అండ్ అదర్స్ చాలా ఈజీగా చేస్తారు.
మరి ఇవాళ ఎంత కార్యక్రమం జరిగితే నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాను, ఇది నిజమా? ఇది కరెక్టేనా? ఆలోచన చేసిన మాట వాస్తవమేనా? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వానికి. నేను తప్పించుకుపోదామంటే కుదరదు కదా. Why has applied for leave, for long leave,
వెళ్ళు.
for long leave? ఇది ఖచ్చితంగా తెలియచెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం తన నిజాయితీని రుజువు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు ఇది నిజమా కాదా అన్నటువంటిది ఖచ్చితంగా తెలియచెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఖరీఫ్ ప్రారంభమైంది. రైతుకు అవసరమైనటువంటి ఎరువులు, పురుగు మందులు అందించవలసిన మంత్రి 240 కోట్ల కుంభకోణం మాత్రం ముందున్నాడు. ఇదేం పనండి? ఇదేం పని? అందుకు ఖచ్చితంగా దీని మీద ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఆయన సెలవు పెట్టి వెళ్ళారా? ఆయనతో పాటు ఆధారపడి ఉన్నటువంటి మిగిలినటువంటి అధికారులు కూడా సెలవు పెట్టి వెళ్తామని అన్నారా? మనం ఆలోచించాలి. ఈ మధ్యకాలంలో రెడ్ బుక్ రాజ్యాంగానికి భయపడి మేము ఇంక ఉద్యోగాలు చేయలేము, సెలవుల మీద వెళ్ళిపోతాము అన్నటువంటి ఆలోచనకు వచ్చినటువంటి యంత్రాంగం ఈ విధమైనటువంటి పరిస్థితులు వస్తే ఎవరు ఏం చేస్తారు? పోలీస్ డిపార్ట్మెంట్లో తిరుగుబాటు వచ్చినా వచ్చింది. రెడ్ బుక్ రాజ్యాంగం మీదను పోలీస్ డిపార్ట్మెంట్లో తిరుగుబాటు రానే వచ్చింది. ఇక మిగిలినటువంటి అధికార యంత్రాంగం మీద కూడా రెడ్ బుక్ యంత్రాంగం తాలూకా ఇన్ఫ్లుయెన్స్ పడి వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేసే పరిస్థితిలో ఉన్నారు. This is the helm of affairs of the state. సరే, ఇది మనకి యూరియా, రోమో వీటి పరిస్థితి మనకి చెప్తూనే ఉంది.
వీటన్నిటికంటే ప్రధానమైనటువంటిది 2024 ఎన్నికలకు ముందు 66.34 లక్షల పింఛన్లు, 225 ఆగస్టులో ఇచ్చిన పెన్షన్ 62.19 లక్షలకి. అంటే ఏడాదిలో సుమారు 4.50 లక్షల పెన్షన్లు తొలగించారు. Note it down. 4.50 లక్షల పెన్షన్లు తొలగించారు. ప్రతి జిల్లాలో వేల మంది పెన్షన్లు తొలగించడానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఇంటికి పారదర్శకంగా పింఛన్ల పంపిణీ జరిగింది. వచ్చే నెల వస్తుందంటే పింఛన్దారులు సంబరాలు చేసుకున్నారు. ఇవాళ వికలాంగులు, వితంతువులు, ఓల్డేజ్ పెన్షనర్స్ అందరూ ఎఫెక్ట్ అవుతున్నారు. దీని మీద ఏమొస్తుంది? ఆ ప్రభుత్వం ఇచ్చింది, మీరు ఇవ్వండి. దాన్ని కట్ చేసి 4.50 లక్షల పెన్షన్లు మీరు నోటీసులు ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఇంటికి పారదర్శకంగా పింఛన్లు పంపిణీ జరిగింది. చెప్పమనండి, ఏ ఇంట్లో అయినా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, ఎవరైనా కానీ ఈ పింఛన్లకు సంబంధించి ఇలాంటి వ్యవహారాలు ఉన్నాయా? ఒక చెయ్యి అన్నం పెడితే మరొక చేయి అన్నాన్ని తుల్లగొడుతుందా? ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఏ ప్రభుత్వానికైనా 4.50 లక్షల పెన్షన్లకి మీరు తొలగించడానికి మీరు నోటీసులు ఇచ్చారంటే దాని అర్థం ఇంకా నెక్స్ట్ దానికి ప్లగ్ చేసుకుని దానికి అర్థం పర్థం ఉండాలి కదా. ఈ పెన్షన్ తొలగించడం మూలంగా పెన్షన్ల ద్వారా బ్రతకాలనుకున్నటువంటి వాళ్ళ బ్రతుకేమిటి? ప్రభుత్వం అంటే డబ్బున్న వాళ్ళకి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నడుపుకునే వాళ్ళకి కాదు ప్రభుత్వం. ప్రభుత్వం అంటే చావలేక, చేయలేక, జీవితాన్ని దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో గడుపుతున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం అందివ్వడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి టైం. ఈనాడు మీరేం చేస్తున్నారు? ఈనాడు మీరేం చేస్తున్నారు చెప్పండి. పక్కాగా మేము ఇచ్చాము అని చెప్పండి. ఫలానా ఈ కార్యక్రమం చేశామని చెప్పండి. కాబట్టి దీన్ని చాలా స్పష్టంగా మేము చెప్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. దయచేసి I'm appealing to the Chief Minister Chandrababu Naidu గారికి నేను అపీల్ చేస్తున్నాను. ఈ 4,50,000 పెన్షన్ తిరిగి పునరుద్ధరించమని, వాళ్ళు తిరిగి త్రూ ఎంపీడీఓస్ ద్వారా వాళ్ళ దరఖాస్తులు ఆహ్వానించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ప్రభుత్వం ఉందా? ఏమయ్యా, 4,50,000 పెన్షన్ తీసిస్తుంది ప్రభుత్వం? ఇప్పటి వరకు ఖరీఫ్ది ఈ నెల వరకు ఆగస్టు మంత్ ఎండింగ్, జూన్లో ఎంటర్ అవుతున్నాం, ఎరువులు రాలేదు. ఇదా ప్రభుత్వం? ప్రభుత్వం అంటే ఏమిటి? ఆ రోజు ఈ పథకాలు ప్రకటించామంటే ఆ డేట్ వస్తుందంటే నిండా చెమటలు పట్టేసేది మా బోటు వాళ్ళు కూడా. ఈ సంవత్సరం ఈ ఈ ఈ పద్దులో మనం ఇవ్వగలమా? మొత్తం 33 పథకాలకి డేట్లు ప్రకటించి one by one, one by one, one by one, one by one మనం ఇస్తుంటే ఎంతో గుమ్మనంగా, ఎంతో సంతోషంగా ఉండేది. అంత సంతోషంగా ఉన్నదాన్ని ఒక్కసారి ఎలా దీన్ని మీరు గమనించండి. Is it the way to deal with this? అందుకు నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు, మీరు చాలా ఆందోళన చెందొచ్చు, ఏమిటి నేను పెట్టిన పథకాలన్నీ ఎలాగవుతున్నాయి. కాబట్టి వీటి మీద ఒక మానిటరింగ్ కమిటీ వేయండి. మీరు పెట్టడమే కాదు, ఒక మానిటరింగ్ కమిటీ వేయండి. ఇది ఎంతవరకు చక్కగా సక్రమంగా ఇంప్లిమెంట్ అవుతుందని తెలుసుకోండి. తెలుసుకొని దాని మీద సాక్షి మీ క్యాబినెట్లోనే నువ్వు వెళ్ళి డీల్ కుదుర్చుకోండి రాబోయా అని చెప్పని ఆ ఓఎస్డీ ప్రాణం తినేస్తాడు, పారేసేస్తాడు. ఆడు పిలిపిస్తే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చే రైట్, ఆయన సెలవు పెట్టి వెళ్ళిపోయాడు. దీని మీద వివరణ ఇమ్మనమనండి. పోనీ పెన్షన్లు ఇవన్నీ మాట్లాడండి, దీని మీద వివరణ ఇమ్మనమనండి. అందుకు నేను సీఎం గారిని అడుగుతున్నాను, ఆయన మీ ప్రభుత్వానికి సెలవు చీటీ పెట్టేసి ఫర్ లాంగ్ టైం అనేటువంటి తెలుసు. దీనికి మనస్ఫూర్తిగా నాకెందుకు ఎవరి మీదనో వ్యక్తిగతమైనటువంటి కక్షలు కార్పణ్యాలు లేవు, కానీ సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని మీరు ప్రోత్సహిస్తున్నారు కాబట్టి, సమర్థవంతమైనటువంటి మంత్రివర్గాన్ని మీరు కోరుకుంటున్నారు కాబట్టి, అలాంటి మంత్రి ఎవరైనా చూపెట్టు నేను అడుగుతున్నాను. అందుకు ఈ విధమైనటువంటి వ్యవహారం పట్ల సీరియస్గానే స్పందిస్తూ నేను మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.
ఫ్యాన్లేస్.